హాయ్ ఫ్రెండ్స్, సరికొత్త models, heavy quality long Punjabi embroidering work, full stone work, digital print ఓనీ వస్తుంది. లాంగ్ డ్రెస్ అండి, పంజాబీ డ్రెస్, న్యూ మోడల్. ఇది ఒక హెవీ వర్క్ అండి. ఇది డిజిటల్ ప్రింట్ వర్క్. ఇందులో మూడు కలర్స్ ఉంటాయి. ప్రతిదీ మూడు కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్, చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది మిడ్డీ మోడల్, మగ్గం వర్క్ వస్తుంది. పైన జాకెట్ మగ్గం వర్క్ మిడ్డీ. ఇది పరికిని. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి, చూసుకోండి. ఇది ఒక మోడలు, దీనికి పరికిని ఇదండి. ఇదొక model, long frock Punjabi, pant చున్నీ కూడా వస్తుంది.
చెప్పమ్మా, ఎలాగా పిల్లలు తీసుకుంటే బాగానే ఉంటుంది.
నెట్ కోట్ వస్తుందండి. ఇది work full embroidering work, midi separate midi అండి. ఇది మిడ్డీ మోడల్. ఇది ఒక కలరు, ఇది ఒక colour, full embroidering, coat separate వస్తుంది.
Rupees 100 received on PhonePe.
జాగ్రత్త పడతారు ఆయన అయితే.
ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్ అండి, long Punjabi, dark colours. Model latest long digital print. ఇందులో మూడు కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంది ఐటమ్ ఇది. ఫ్రెండ్స్, ఇది చాలా బాగుందండి. ఇది model digital print long Punjabi, super ఉంది మోడల్. ఇందులో కూడా మూడు కలర్స్, ఆలియా కట్ వర్క్ వస్తుంది, మల్టీ కలర్స్. కింద వరకు హైలైట్. ఇది లాంగ్ ఫ్రాక్ మిడ్డీ అండి. జాకెట్ పొడుగు వస్తుంది, ఫుల్ హ్యాండ్స్, చాలా బాగుంది ఐటమ్ ఇది. మిడ్డీ సెపరేట్ అండి. ఇది బాగుంది ఐటమ్. ఇది మోడల్ సూపర్ ఉంది ఇది. పొడుగు జాకెట్ మిడ్డీ.